తండ్రి తన ఇంట్లోకి రానియట్లేదని ఒక కొడుకు తల నరికేశాడు అని నేను పెట్టిన. ఒకవేళ తన కొడుకు తల నరికి తర్వాత ఏంటి విషయం తెలిసి, తన కొడుకే అని తనకి తెలిసి దారిపోయి ఏనుగు తల నరికేసి ఏనుగు తల పెట్టేసి, ఏనుగు తల పెట్టి మనిషి మీద పెట్టే శక్తి ఉన్నప్పుడు తన కొడుకు తల పెట్టొచ్చు కదా, మళ్ళీ ఏనుగు తల ఎందుకు అనేది ఒక ట్వీట్ పెట్టాను.
హిందూ పురాణాలు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ మన గణేశుడికి ఎలిఫెంట్ హెడ్ ఎట్లా వచ్చింది అన్నదానికి ఒక క్లారిటీ ఉంటుంది. గజాసురుడు అనే రాక్షసుడు ఉండేటోడు, చాలా దుర్మార్గుడు. తను వచ్చేసేసి ఒక వరం పొందాడు. అది ఏంటి అంటే ఆడ మగ ఇద్దరి నుంచి కలిసిన వాళ్ళు కాదు, కేవలం ఒక స్త్రీ నుంచి మాత్రమే ఉద్భవించిన వాడై ఉండాలి. అది కూడా మళ్ళీ తండ్రి నుంచే మరణం పొందిన వాడై ఉండాలి, మళ్ళీ మరణాన్ని జయించి వచ్చిన వాడై ఉండాలి, నాలాంటి ముఖం ఉండేవాడై ఉండాలి. ఇట్లాంటి వరాలన్నీ కోరుకున్నాడు. అందుకని చెప్పేసేసి ఆ గజం యొక్క ముఖం పెట్టుకొని ఆ వినాయకుడు వచ్చేసేసి ఆ గజాసురుణ్ణి చంపేస్తాడనమాట. సో యాక్చువల్లీ ఈ స్టోరీ అందరికీ తెలుసు కదా, కానీ దాని మీద చాలా అంటాడు, శివుడు నరికేసిండు, మళ్ళీ మనిషి తలకాయ ఎందుకు తీసుకొని రాలేదు అంటే ఉంటుంది రావై, ఫస్ట్ తెలుసుకోవాలి ఎందుకు తీసుకొని రాలేదు, ఎందుకు ఇట్లాంటి మరణం ఉంది, ఎందుకు రావణాసురుని చంపడానికి రాముడు మనిషి వేషంలో పుట్టాడు, ఈ హిరణ్యకశిపుడు వీళ్ళిద్దరు విష్ణువు చేతిలో చావాలి 3 జన్మలను రాసింది కాబట్టి మానవ జన్మలు ఎత్తి రావడం జరిగింది విష్ణువు. సో this is all మనకు ప్రతి దానికి ఒక కనెక్టివిటీ ఉంటుంది. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, మరి శివుడు ఇట్లా గజేంద్రుడు తలకాయ తీసుకొచ్చేసేసి ఇట్లా పెట్టంగానే అతుకుపోయిందా? No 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 no, we need doctors, surgeons కావాలి. ఎవరయ్యా ఆ సర్జన్స్ అంటే అశ్వనీ దేవతలు, తదాస్తు దేవతలు అంటారు చూడు. మనం ఏమన్నంటే అయ్యో ఈ సమయంలో తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు అంటే అయిపోతుంది. They are Ashwini దేవతలు. పాండవుల్లో ఆఖరి ఇద్దరు ఉన్నారు కదా, నకుల సహదేవులు. సో నకుల సహదేవులు ట్విన్స్, అశ్వనీ దేవతలు ట్విన్స్. వీళ్ళ తండ్రి దేవతాలోకపు సర్జన్స్ వాళ్ళు. ఎస్, మన ఋగ్వేదంలో కూడా ఉంటుంది, ఒక రాణి కాలు విరిగిపోతే అప్పట్లోనే ఒక ఐరన్తో, మెటల్తో తయారు చేసినటువంటి ఈ జైపూర్ లెగ్ లాంటిది, జైపూర్ లెగ్ ఐరన్ కాదు కానీ అలాంటి ఒక లెగ్ని అశ్విని దేవతలే ఫిక్స్ చేశారు. ఈ యొక్క వినాయకుడికి తల ఫిక్స్ చేసింది కూడా, సర్జరీ చేసి ఫిక్స్ చేసింది అశ్విని దేవతలు. They are God's surgeons. ఇది ప్యూర్ ఆయుర్వేదంలో ఉంటుంది. ఆయుర్వేదం చదివిన ప్రతి ఆయుర్వేద డాక్టర్కి తెలుసు. And they have to believe. మన స్టోరీలు ఏవి క్రియేటెడ్ కాదు. మనకు విమాన గోపురాలు ఉండేవి, విమానం రైట్ బ్రదర్సే కనిపెట్టారు లేటెస్ట్ జనరేషన్లో, ఒప్పుకుంటాము. అసలు విమానం అనేది భారతీయులకు తెలియకపోతే ఎన్నో వేల సంవత్సరాలు కట్టిన గుడుల పైన విమాన గోపురం, ఆ విమానం సింబల్లో ఎందుకుంది? సో మనకు విమానాలు ఉన్నాయి, విమాన శాస్త్రాలు ఉన్నాయి. మన దేశాన్ని, మన చరిత్రని మనమే అగౌరవపరుచుకుంటే ఇంక నీకేంటి విలువ?